Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి పుస్తకం ఇరవయో భాగాన్ని వినేద్దాం. తారా స్పృహ తప్పిపోవడంతో తన బ్యాగ్లో నుండి వాటర్ తీసుకుని కొంచెం ముఖంపై చల్లేసరికి కాస్త కళ్ళు తెరవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఎండకి కళ్ళకు తగలడంతో కళ్ళు తెరవలేకపోతుంటే గగన్ తారా కళ్ళకి అడ్డుగా చేతిని పెట్టడంతో మెల్లగా కళ్ళు తెరిచి కూర్చుంటుంది. కొంచెం నీళ్ళని తాగిస్తే తాగి గగన్ వైపు చూస్తుంది. కానీ గగన్ తారాని చూడకుండా పావనికి టిఫిన్ ఇచ్చేయడంతో సుమిత్ర గారు రసగుల్లాని బ్యాగ్లో పెట్టడం గుర్తుకొచ్చి తారాకి తినిపించడానికి తన నోటి దగ్గర పెడతాడు. తనని చూడకుండా ఉన్న గగన్ని చూసి గగన్ గారు అని పిలుస్తుంది తారా. కానీ గగన్ పట్టించుకోకుండా నోట్లో రసగుల్లాని పెట్టేస్తాడు. తారా కళ్ళ నిండా నీళ్లతో గగన్నే చూస్తూ అది తినేస్తుంది. ఇంకొకటి గగన్ పెడదామనుకునే లోపే తల పక్కకు తిప్పేసి కన్నీళ్లు తుడుచుకుంటుంది. కాసేపటి వరకు ఇద్దరు మాట్లాడకుండా కామ్గా కూర్చుంటారు. కొంచెం సాయంత్రం అయిపోతున్నట్లుగా అనిపించి గగన్ తారా చేతిని పట్టుకుని తలను తనను లేపి ఇద్దరు నడుచుకుంటూ రోడ్డు వరకు వస్తారు. తర్వాత గగన్ ఫోన్ చేయడంతో ప్రవీణ్ కార్ తీసుకుని వస్తాడు. వీడియో గురించి ఏం చేశావు అని అడిగాడు గగన్. నువ్వు చెప్పినట్లుగానే చేశాను, ఇంకా రమ్యకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవును, రాహుల్ ఎక్కడా అన్నాడు ప్రవీణ్. అబ్రాడ్ వెళ్తున్నాడుగా, ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఎడారికి పంపించానులే అన్నాడు గగన్. ఎడారికా అన్నాడు ప్రవీణ్. అవును అన్నట్లుగా తల ఊపాడు గగన్. తారా, నువ్వు బాగానే ఉన్నావు కదా అంటూ తారా మెడలో తాళిని చూసి కరెంట్ షాక్ కొట్టిన గబ్బిలంలా కదలకుండా స్టాచ్యూలా అయిపోతాడు ప్రవీణ్. పవి, పావని ఎలా ఉంది అన్నాడు గగన్. ప్రవీణ్ షాక్లోనే ఉన్నాడు. నిన్నే మాట్లాడరా అని ప్రవీణ్ చేయి పట్టుకుని గగన్ ఊపేసరికి, తారాసిస్ నీకు పెళ్ళి తాళి, కానీ గగన్ ఇది అని ఒక్కొక్క మాట అడుగుతూ ఉంటాడు ప్రవీణ్. నేనే అన్నాడు గగన్. హా, నాకు అర్థమైంది, నువ్వుండగా మా సిస్ మెడలో తాళి కట్టే ధైర్యం ఎవరికి ఉంటుంది? ఈ ఘనకార్యం నువ్వే చేస్తుంటావని అర్థమవుతుంది, కానీ ఇదంతా ఎలా అన్నాడు ప్రవీణ్. అసలేమైందో అంతా ప్రవీణ్కి గగన్ చెప్పేసరికి ప్రవీణ్ కామ్గా కారెక్కి తారా వాళ్ళ ఊరు వైపుకు తీసుకెళ్తాడు. పవి వదిన వాళ్ళ ఊరు వైపు ఎందుకు, ఇంటికి తీసుకుని వెళ్ళు అన్నాడు గగన్. ఏంటి తీసుకెళ్లేది, అందరూ తారాసిస్ వాళ్ళ ఊర్లో ఇంట్లో ఉన్నారు అన్నాడు ప్రవీణ్. అంటే అంతా అందరికీ తెలిసిపోయిందా, నువ్వు చెప్పావా అని గగన్ సీరియస్గా అడిగేసరికి, నేనెవ్వరికీ ఏమీ చెప్పలేదు, ఆ బాధ్యత మాత్రం నీదే. కరుణక్క తారా ఫోన్ అవ్వకపోవడంతో ఇంటికి ఫోన్ చేశారంట. వాళ్ళు తారా రాలేదని చెప్పడంతో అందరూ కంగారు పడి నీకు ఫోన్ చేశారు. నీ ఫోన్ కలవకపోవడంతో నాకు ఫోన్ చేశారు. నేను అదే సమయానికి పావనిని తారా సిస్టర్ ఇంటికి తీసుకెళ్లాను. పావని కౌసల్య అమ్మమ్మకు తారాక్క అడవి అని చెప్పి భయపెట్టడంతో వాళ్ళు పావనిని ఏమీ అడగకుండా పడుకోమని చెప్పి నన్ను అడిగినప్పటికీ నేను ఏమీ చెప్పకపోవడంతో కరుణక్కకి ఫోన్ చేశారు. ఇంకేముంది, అందరూ ఇక్కడికి వచ్చేశారు.
అన్నాడు ప్రవీణ్. ప్రవీణ్ చెప్పింది విని గగన్ కామ్గా ఉంటాడు. ఇంతలో తారా బాగా అలసిపోవడంతో కార్ డోరుకి ఆనుకుని నిద్రపోతుంది. తారాని అలా చూసి తన తలను తన భుజంపై ఆనించి పడుకున్న తారాని చూస్తూ ఉంటాడు. ఇంటికొచ్చాక కారు ఆగగానే తన తలని పక్కన పెట్టి గగన్ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కారు దిగిన ప్రవీణ్ గగన్ మాత్రమే దిగడం చూసి తారని పిలవడానికి డోర్ తెరిచేసరికి తారాకి మెలకువ వచ్చి క్రిందికి దిగి ఇంటిని గుర్తుపట్టి మెల్లగా నడుస్తూ ఉంది. ప్రవీణ్ తారని చూసి, తారా, ఆ బుగ్గపై దెబ్బేంటి? ఆ రాహుల్ నిన్ను కొట్టాడా అన్నాడు ప్రవీణ్. అన్నయ్య, ఈ చెంపపై మాత్రం మీ ఫ్రెండే కొట్టారు అంది తార. గగన్ నిన్ను కొట్టాడా అని ప్రవీణ్ షాక్ అవుతాడు. ఇద్దరు గగన్ వెంట ఇంట్లోకి వెళ్ళేసరికి వైశాలి గారు, కౌసల్య గారు, సుమిత్ర గారు, రాజేశ్వరి గారు, కరుణ తారా దగ్గరికి ఏడ్చుకుంటూ వచ్చి తారాని తీసుకువెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి ఏం జరిగిందో అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. తారా ఏం సమాధానం చెప్పకుండా కౌసల్య గారిని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న తారాని ఊరుకోమని చెప్పి కౌసల్య గారు నీళ్లు తెమ్మని చెప్పి తాగిస్తారు. తారా ఏడుస్తూ తాగడంతో పొలమారి నీళ్లు డ్రెస్పై పడడంతో తారా సోఫాల నుంచి నిలబడుతుంది. లేచి వేరే దగ్గర కూర్చునేలోపే కరుణ టవల్ తెచ్చి తుడుస్తూ తారా మెడలో తాళిని చూసి షాక్ అయి తాళినే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అందరూ కరుణ ఎందుకు అలా ఉండిపోయిందో అర్థం కాక తను చూస్తున్న వైపే చూసి షాక్ అయి ఎక్కడి వాళ్ళక్కడ కామ్గా ఉండిపోతారు. ఇంతలో సుమిత్ర గారు ముందుగా తేరుకొని తాళిని చూస్తూ గగన్ దగ్గరికి వెళ్ళి, గగన్, ఇంకా ఇప్పుడు నువ్వు మౌనంగా ఉంటే సరిపోదు, ఏం జరిగిందో చెప్పు. పావనికి తార అడవిలో ఉన్నట్లు ఎలా తెలుసు? తార మనకెవ్వరికీ చెప్పకుండా అడవికి ఎందుకు వెళ్ళింది? నువ్వు తారాని తీసుకురావటం, తారా మెడలో తాళి అంతా ఏంటిది చెప్పు. నాన్న గగన్, నువ్వు ఏదైనా చెప్పే ముందు ఒక్క మాట చెప్పు. తారా మెడలో తాళి కట్టింది నువ్వే కదా అన్నాడు విశ్వనాథ్ గారు. అవును మావయ్య గారు, నేనే కట్టాను అన్నాడు గగన్. గగన్, ఏంటిదంతా? నాకు తెలిసింది ఒక్కటే, నా మనవడు ఎప్పుడూ తప్పు చేయడని. కానీ ఇలా తాళి కట్టావంటే ఏదో పెద్ద విషయమే ఉండి ఉంటుంది, అదేంటో చెప్పు అన్నాడు రాఘవయ్య. వదినా అని కరుణాని పిలిచి తారా వైపు చేతిని చూపి తనను చూడకుండా గదిలోకి తీసుకుని వెళ్ళమని చెప్తాడు. కరుణ తారని కావ్యని గదిలో ఉంచి బయటకొచ్చాక రాహుల్ రమ్యను కలవటం, వీడియో తీయటం, తారాని బ్లాక్మెయిల్ చేయటం, డ్రగ్స్ ముఠా పావనిని కిడ్నాప్ చేయటం, తారాని పెళ్లి చేసుకోవాలనుకోవటం అవన్నీ చెప్తాడు గగన్. అందరూ గగన్ చెప్పింది విన్నాక తారా దగ్గరికి వెళ్తారు. ఒక్కసారిగా అందరూ గదిలోకి వచ్చేసరికి తారా నిలబడి వాళ్ళ నాన్నగారు తాతయ్య ఏమంటారో అని భయపడిపోయి తలదించుకుని ఉంటుంది. తారా దగ్గరకొచ్చి తల మీద చెయ్యి వేసి అమ్మ తారా అని విశ్వగారు పిలవగానే తననేమంటారో అని భయపడుతున్న తారాకి వాళ్ళ నాన్నగారు అలా పిలవగానే బాగా ఏడ్చేస్తుంది. చిన్న తల్లి, ఎందుకులా ఏడుస్తున్నావు? నిన్ను మేమేమంటామని?
నువ్వేం తప్పు చేశావని తిడతాం చెప్పు. నిజానికి ఒక్కదానివే ఇంతకాలం ఇంత బాధని భరించావని బాధగా ఉంది. ఒక ఆడపిల్లగా అలాంటి ప్రమాదకరమైన వ్యక్తిని ఒంటరిగా ఇంతకాలం భరించడం సులభమైన విషయం కాదు. నా చిన్న తల్లి ధైర్యం, ఓపిక, సహనం చూసి నాకు సంతోషంగా ఉంది. నువ్వు ఏం మనసులో పెట్టుకోకు, బాధపడకు, సరేనా అని తల నిమరడంతో సరే అని తలూపుతుంది తార. తారమ్మ, తాతయ్య కూడా చెప్పకుండా ఎంత బాధపడ్డావు అని తార దగ్గరికి నరసింహారావు గారు రాగానే తార క్షమించండి తాతయ్య, చెప్తే ఏమవుతుందో అని భయపడ్డాను అని ఏడుస్తూ చెప్తుంది. తార కన్నీళ్లు తుడుస్తూ, మా తారమ్మ ఏడిస్తే నాకు బాధ కలుగుతుంది, మా బంగారం కదూ, ఏడవకూడదుమా. మరి ఒక అమ్మ తన బిడ్డలకి కష్టం వస్తే కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది. అలాగే నువ్వు కూడా రమ్యకి అమ్మ లేకపోయినా అమ్మగా మారి తనకి కష్టము నష్టము కలగకుండా తన కోసం ఎంత బాధపడ్డావు. నిన్ను చూసి మేం గర్వపడతాం, కానీ కోపడతామని ఎలా అనుకున్నావు? చూసావా సుమిత్ర, మా అమ్మని తారమ్మలో ఎందుకు చూసుకుంటానో నీకు అర్థమైందా ఇప్పుడు అన్నాడు నరసింహారావు. మీరే పొగడాలి మరి, అన్ని విషయాలు చెప్తుంది కౌశీ అని అనుకుంటూ వచ్చి ఎంత కష్టం వస్తే ఒక్క మాట కూడా చెప్పలేదు, అంతా వాళ్ళమ్మ ముద్దు చేయటం వల్లనే. నేను మాత్రం మీ ముద్దుల మనవరాలతో మాట్లాడను అంటుంది కౌసల్య. కౌశి అని తార ఏడుస్తూ పిలిచేసరికి తారాని హత్తుకొని, ఇంత బాధని ఒక్కదానివే భరించావు, నీ కౌశికి చెప్పాలనిపించలేదా? ఇంకొకసారి ఇలా చేసావంటే రొయ్యల కూర వండి పెట్టేస్తాను జాగ్రత్త అని అరిచేసరికి ప్రవీణ్ డౌట్గా చూడడంతో, మీ చిట్టి చెల్లికి రొయ్యలంటే భయం, వాటి మీసాలంటే మరీను, అందుకే అని అనేసరికి అందరూ నవ్వుతారు. ఇంతలో తార మౌనంగా కూర్చున్న వైశాలి గారి దగ్గరికి వెళ్ళి అమ్మ అని పిలిచి చేయి పట్టుకునేసరికి, నీకు అమ్మ ఉందనే విషయం గుర్తుందా అని కోపంగా అనేసరికి తార ఏడుస్తూ, అమ్మ మీ అందరికీ చెప్తే రమ్యకి ఏమవుతుందని భయపడి చెప్పలేదు అని ఏడుస్తుంది. ఏడుస్తున్న తారని దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకుని, మరి నా బంగారు కొండకేమైనా అయితే నేనేమైపోతానని ఆలోచించలేదా? నీకేమైనా అయితే నేను ప్రాణాలతో ఉండగలనా చెప్పు అని వైశాలి గారు కూడా ఏడుస్తూ తార తలపై ముద్దు పెట్టి తల నిమురుతూ ఉంటారు. తార ఏడుస్తూ వైశాలి గారితో సారీ అమ్మా అని వైశాలి గారిని పట్టుకుని గట్టిగా పట్టుకుంటుంది. ఇంతలో కరుణ వాళ్ళ దగ్గరికి వచ్చి, అందుకే అమ్మా ఎప్పుడు నేను చెప్తూనే ఉంటాను ఈ రాక్షసిని ముద్దు చేయొద్దని, కానీ నువ్వు నానమ్మ నేను నాన్న కూతుర్నని ఈ తిక్క పిల్లని నీ కూతుర్నని ముద్దు చేస్తుంటావు. చూసావుగా మనకి చెప్పకుండా ప్రాణాల మీదకి తెచ్చుకుని మన ప్రాణాలు పోయేంతగా భయపెట్టింది అని ఏడుస్తుంది. తారా కరుణని చూసి, అమ్మ కూతురునైనా నాన్న కూతురునైనా ఏదైతేనేం నేను నీ ముద్దుల చెల్లినే కదా కాదా అని అడిగేసరికి కరుణ తారని బుగ్గపై మెల్లగా కొట్టి, రాక్షసి నీకేమవుతుందని ఎంత భయపడ్డానో తెలుసా అని తారని పట్టుకుని ఏడ్చేస్తుంది. రాజేశ్వరి గారు వచ్చి కరుణ తారల్ని చూసి, అయిందేదో అయిపోయింది, ఏం జరిగినా మన మంచికే జరిగింది జరిగిందనుకోవాలంతే, ఇంకా బాధపడకండమ్మా. ఏదైతేనేం నా కోడలికి లక్ష్మి సరస్వతి కటాక్షంతో పాటుగా దుర్గమ్మ ఆశీర్వాదం కూడా ఉంది. చదువు ధైర్యం మొండుగా ఉన్న వాళ్ళే నా ఇంటి కోడలుగా అయ్యారు.
నిజంగా నా ఇంటి మహాలక్ష్ములు మీరు అని నవ్వుతూ అంటారు. హర్షవర్ధన్ గారు తారాని చూస్తూ గగన్కి తగ్గ భార్యవి నువ్వే తల్లి అని నవ్వుతూ తల నిమురుతారు. విష్ణు తారా దగ్గరకొచ్చి తారా చేతుల్ని చూసి తనకి ఏమైనా ఆయింట్మెంట్ రాయమని కరుణాకు చెప్తాడు. రాఘవయ్య గారు తారాని చూస్తూ నరసింహారావు గారితో, నీ ఇంటి ఆనిముత్యాలను మా ఇంటి కోడలుగా పంపించినందుకు నేనే నీకు ఈ జన్మకి రుణపడిపోయాను అని నవ్వుతూ మౌనంగా ఉన్న సుమిత్ర గారిని చూసి, సుమిత్ర ఏమైంది, ఎందుకలా ఉన్నావు, తారాపై కోపంగా ఉన్నావా అన్నాడు. లేదండి, అందరం జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నాం, జరగబోయే దాని గురించి ఆలోచిస్తే నాకేం అర్థం కావట్లేదు. అవును, తారా క్షేమంగా వచ్చిందన్న ధ్యాసలో వాళ్ళకి జరిగిన పెళ్లి గురించి మర్చిపోయాం అన్నది కౌసల్య. ప్రవీణ్ గగన్ని పిలు అని సుమిత్ర గారు అనడంతో తనని తీసుకుని వస్తాడు. నాని అన్నాడు గగన్. దీనికి నీ సమాధానం ఏంటి అని తారా మెడలో తాళిని చూపిస్తూ అడుగుతారు సుమిత్ర. కామ్గా ఉన్న గగన్ గగన్ దగ్గరికి వెళ్ళి గగన్ అని రాజేశ్వరి గారు పిలవగానే ఆవిని చూసి అమ్మ సారీ అని హగ్ చేసుకుంటాడు. లేదు నాన్న, సారీ ఎందుకు చెప్పు, కాకపోతే ఒకటే బాధ, అందరి ముందు అన్ని పద్ధతి ప్రకారం జరగాల్సిన పెళ్ళి ఇలా జరిగిందని అంతే. అయినా ఏం పర్వాలేదు, మళ్ళీ మనం గ్రాండ్గా పెళ్లి జరిపిద్దాం అంది రాజేశ్వరి. లేదు, మళ్ళీ జరిపించడానికి ఇదేమి బొమ్మల పెళ్లి కాదు, ఒక్కసారి మూడు ముళ్ళు పడ్డాక పెళ్ళైపోయినట్లే. కాకపోతే ఇలా సమయం సందర్భం లేకుండా జరిగింది కాబట్టి పంతులు గారికి చెప్పి ఏమైనా పరిహారాలు చేయిద్దాం అంటుంది సుమిత్ర. కానీ అత్తయ్య, అందరికీ ఏం సమాధానం చెప్తాం? వీళ్ళ పెళ్లి గురించి చెప్తే రమ్య గురించి కూడా చెప్పాలి కదా, మరి ఇప్పుడెలా అంది రాజేశ్వరి. ఏమో రాజేశ్వరి, అదంతా నీ కొడుకు బాధ్యత, మనకెవ్వరికి ఏం సంబంధం లేదు. కోపంతో పాటుగా కండలు కూడా ఎక్కువే కదా. వాడి పెళ్ళాన్ని ఇబ్బంది పెట్టాలనుకున్న వాడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి మరీ కావాలనుకుంటే చంపి జాగ్రత్తగా ఇంటికి తీసుకురావాలే కానీ ఇలా ముందు వెనక ఆలోచించకుండా తాళి కట్టేస్తాడా అని సుమిత్ర గారు ఆవేశంతో గట్టిగా అనడంతో అందరూ మౌనంగా ఉండి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో గగన్ సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి నాని అంటాడు. రాజేశ్వరి, నీ కొడుకును నా దూరంగా వెళ్ళమను, నా దగ్గరికి రావద్దని చెప్పు అంటుంది సుమిత్ర. నాని ప్లీజ్ నాతో మాట్లాడు అన్నాడు గగన్. ఏంటి మాట్లాడేది, ఏమని మాట్లాడాలి? నీ మనసుకి తోచినట్లుగా చేసేస్తే మేమందరం చూస్తూ ఊరుకోవాలా? నువ్వు పెద్ద ఆఫీసర్వి అయిండొచ్చు, నీ మాటని వేల మంది విని పాటించొచ్చు, కానీ ఇంట్లో నీకంటే పెద్దవాళ్ళం ఉన్నామని గుర్తుందా నీకు? మా సంగతి వదిలే, తారా గురించి ఆలోచించావా? ఒక ఆడపిల్ల తన పెళ్లి గురించి ఎన్ని కలలు కంటుందో తెలుసా నీకు? తనకు ఏం సమాధానం చెప్తావో చెప్పు అని సుమిత్ర గారు అనడంతో గగన్ కామ్గా ఉంటాడు. వదినా, మన గగనే లేకపోతే తారా మనకి ప్రాణాలతో తిరిగొచ్చేదా చెప్పండి? చివరికి మంచి జరిగింది కదా, తనపై కోపం వదిలేయండి వదినా అంది కౌసల్య. నాకు కూడా కోపం లేదు వదినా, కానీ ఇప్పుడు అందరికీ ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు, అంతే తప్ప నా బంగారు కొండ గురించి నాకు తెలీదా అని తారా పక్కన కూర్చుని గగన్ని పిలిచి ఇద్దరిని హత్తుకుని సంతోషంగా ఉండండి అని ఇద్దరికీ ముద్దు పెడతారు సుమిత్ర. గగన్ తారాలిద్దరూ సుమిత్ర గారిని పట్టుకుని ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.
గగన్ తారాని చూసి వెంటనే చూపు పక్కకు తిప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తున్న గగన్ని బాధగా చూస్తూ కామ్గా కూర్చుంటుంది. ఇంతలో పావని లేచి తారని చూసి సంతోషించి తారని పట్టుకుని, అమ్మయ్య అక్క నువ్వు వచ్చేసావు కదా, నాకు చాలా భయం వేసింది, ఆ కిడ్నాపర్స్ నిన్నేం చేస్తారు అని. అప్పటికే అమ్మ నాకు చెప్పింది బయటికి వెళ్ళేటప్పుడు గోల్డ్ చైన్ రింగ్స్ పెట్టుకోవద్దని, కానీ నేను వినలేదు. ఇప్పుడు చూడు నన్ను కిడ్నాప్ చేశారు. చివరిగా నీతో ఫోన్ మాట్లాడినందుకు నిన్ను పిలిచి నిన్ను ఇబ్బంది పెట్టారు. ఇంకెప్పుడు ఇలా చేయనక్క, సారీ అని పావని ఏడ్చేసరికి, నీకిన్ని తెలివితేటలు ఎలా వచ్చాయి పావని, వెరీ గుడ్ అని ప్ర ప్రవీణ్ నవ్వుకుంటూ గగన్ దగ్గరికి వెళ్తాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పావనికి ఏం గుర్తులేదా అని డౌట్ వచ్చిండొచ్చు. రాహుల్ తారతో మాట్లాడే ముందు పావనిని కొడతాడు. ఆ దెబ్బకి మన చిట్టి పావని స్పృహ తప్పిపోతుంది. అందుకే తనకేమీ తెలీదు. ముందు ఎపిసోడ్ చదివితే క్లారిటీ వస్తుంది. సరే భోజనాలకు రండి, పొద్దున్నుంచి అందరూ కంగారు పడి ఏమీ తినలేదు అని కౌశల్య గారు అందరినీ తీసుకెళ్లి భోజనాలు పెడతారు. తారని రమ్మంటే కాస్త తలనొప్పిగా ఉంది, తర్వాత తింటానని గదిలో ఉండిపోతుంది. అందరి ముందు భోజనాలు ఉన్న పావని, కావ్య తప్ప ఎవరూ తినకుండా ఆలోచనలో మునిగిపోయి ఉంటారు. కొంతసేపటికి గగన్, ప్రవీణ్ వచ్చి ఇంట్లో టీవీని ఆన్ చేసి న్యూస్ ఛానల్ పెడతారు. టీవీలో బ్రేకింగ్ న్యూస్ అంటూ బంగారం కోసం విద్యార్థిని కిడ్నాప్ చేసిన కిడ్నాపర్లు, డబ్బు తేవాలంటూ విద్యార్థి సంబంధులకు బెదిరింపులు, డబ్బులు తీసుకెళ్లిన విద్యార్థి అక్కని పెళ్లి చేసుకుందామని ప్రయత్నించిన దుండగుడు, దుండగుడు పెళ్లి చేసుకుని ఆడపిల్లల్ని అమ్మేసే ముఠాకి చెందిన వాడిగా గుర్తింపు, సమయానికి వెళ్ళి బాధితురాలి అక్క మెడలో తాళి కట్టి ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడిన ఐపీఎస్ ఆఫీసర్. ఈ సంఘటనలో ఐపీఎస్ ఆఫీసర్ గగన్ వర్ధన్ తన వదినగారి చెల్లెలు తనకు కాబోయే భార్యనే భారీగా చేసుకోవడం ఆనందించాల్సిన విషయం. ధైర్య సాహసాలు ప్రదర్శించి తన భార్యామణి కాపాడిన భర్తగా గగన్ వర్ధన్కి అందరి నుంచి ప్రశంసలు లభిస్తున్నాయి అనేది ఆ వార్తా సారాంశం. అందరూ ఆ న్యూస్ విని నవ్వుతూ ప్రవీణ్ గగన్ల వైపే చూస్తారు. ఒక పెద్ద భారం ఏదో దిగినట్లుగా అందరూ రిలాక్స్ అవుతారు. ఇంతలో ప్రవీణ్ వచ్చి, అమ్మమ్మ నాకు కూడా అన్నం పెట్టండి, చాలా ఆకలిగా ఉంది, పొద్దున్నుంచి ఏమీ తినలేదు, తిననివ్వలేదు గగన్ నన్ను అంటాడు కూర్చుంటూ. గగన్ తనకి ఫోన్ వస్తూ ఉంటే వాటితో బిజీగా ఉండి తర్వాత తింటానని బయట ఉంటాడు. ఇంతలో ఊర్లో వాళ్ళందరూ టీవీలో న్యూస్ చూసి నరసింహారావు గారితో మాట్లాడడానికి వచ్చి అక్కడ గగన్ని చూసి పావనిని తారని కాపాడినందుకు పొగుడుతూ ఉంటారు. అందరూ భోజనాలు చేసి వచ్చి ఊర్లో వాళ్ళతో మాట్లాడుతూ బయట వరండాలో కూర్చుంటారు. పావని వాళ్ళ అమ్మా నాన్నలైతే గగన్ చేతుల్ని పట్టుకుని మీకెప్పటికీ రుణపడిపోతాం అని ఏడుస్తూ లోపలున్న తారా దగ్గరికి వెళ్తారు. కానీ నీరసంగా ఉండడంతో తారా నిద్రపోతూ ఉంటుంది.
అందరూ ఇంకా చాలా రాత్రైంది, మేం వెళ్తాం అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతారు. గగన్ తారాలు పొద్దున్నుంచి ఏమీ తినలేదనే విషయం గుర్తుకొచ్చి తారాని క్రిందికి తీసుకురావటానికి వైశాలి గారు పైకి వెళ్తుంటే సుమిత్ర గారు ఆవిని ఆపి, నువ్వు వడ్డించమ్మా, నేను తీసుకొస్తాను, అలాగే మీరందరూ కూడా కూర్చొని తినండి అని మేడ మీదకి వెళ్తారు. అమ్మ తారా లేమ్మా, తినకుండా పడుకుంటే ఇంకా నీరసం ఉంటుంది, లే తల్లి అని సుమిత్ర గారు లేవగానే మెల్లగా లేస్తుంది. ఇంతలో కౌసల్య గారు వచ్చి స్నానం చేయి తల్లి, కాస్త ఒళ్ళు తేలిక పడితే తిన్నది వంట పడుతుంది అని తారా దగ్గరికి వస్తారు. తారా నిద్రలేచి గగన్ కొట్టిన వైపు నొప్పితో చేయి పెట్టుకుంటుంది. బుగ్గపై ఏమైందని తన చేయి తీసి వేళ్ళ అచ్చులు గుర్తులు చూసి, అయ్యో తల్లి, వాళ్ళు నిన్ను కొట్టారా అని సుమిత్ర గారు అడుగుతారు. తారా చెంపను చూసి కోపంగా కౌసల్య గారు, నా తారమ్మ చెంప కందిపోయేలా కొట్టిన వాళ్ళు చేతులు అని ఏదో తిట్టేలోపే, కౌసి ఏమనకు అంది తార. ఇంతలా కొడితే ఏమీ అనద్దంటావేంటే వాళ్ళని అసలు అంటుంది కౌసల్య. కౌసి చెప్పానుగా ఏమీ అనద్దని అంది తార. ఆ రౌడీలను తిడితే నువ్వెందుకు బాధపడుతున్నావు అంది సుమిత్ర. నేను బాధపడుతుంది గగన్ గారి కోసం, ఎందుకంటే నన్ను కొట్టింది అని ఆగిపోతుంది తార. కౌసల్య ఆశ్చర్యంగా చూస్తుంది. గగన్ కొట్టాడా? నొప్పిగా ఉందా తల్లి అంది సుమిత్ర. అవునమ్మమ్మ, చాలా నొప్పిగా ఉంది, నాతో మాట్లాడడం కూడా లేదు, నేను పిలిచినా పలకటం లేదు. అడవిలో నేను కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు కూడా నాతో మాట్లాడలేదు, నాకు నీళ్లు తాగించి రసగుల్లా తినిపించారు అంతే. ఆ తర్వాత నుంచి నన్ను చూడడం లేదు కూడా అంది తార. కొంతసేపటికి కౌసల్య గారు సుమిత్ర గారు ఒకరినొకరు చూసుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటారు. సర్లే, కొట్టింది గగనే కదా, ఇలా చిన్నపిల్లలా తనపై ఫిర్యాదు చేసింది చాలే, కానీ వెళ్ళి స్నానం చెయ్యి, ముందు ఏదో తిందువు గాని అంది కౌసల్య. అవును తారా, వెళ్ళమ్మా, మనసులో ఏం పెట్టుకోకు అని గగన్ తన ఫ్రెండ్ అయిన జర్నలిస్ట్ ద్వారా జరిగిన దానిని ఎలా టీవీలో చూపించాడో అలాగే ఎవ్వరూ వీళ్ళ గురించి చెడుగా అనుకోకపోవడం మాత్రమే కాక ఎంత మంచిగా గొప్పగా పొగుడుతున్నారో చెప్పి కౌసల్య గారితో పాటు క్రిందికి వెళ్ళిపోతారు సుమిత్ర గారు. వదినా, మనకి పని పెట్టినట్టున్నారు ఇద్దరూ కలిసి అంది సుమిత్ర. మన అనుభవం ముందు ఈ పని ఎంత పాటిది వదినా అని కౌసల్య గారు నవ్వుకుంటూ సుమిత్ర గారి చెవులో ఏదో చెప్పి మగవాళ్ళందరినీ క్రిందన్న ఒక గదిలో, మిగతా ఆడవాళ్ళందరినీ వేరొక గదిలో పడుకోమని చెప్పి ప్రవీణ్ని కూడా గదిలోకి పంపించేసి లోపలికి వెళ్తున్న గగన్ని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పి పంపించేస్తారు. వదిన, మీరు చెప్పింది చాలా బాగుంది, ఇలానే చేయండి, నేను ఒకసారి వెళ్ళి మగవాళ్ళకి చెప్తాను, మీరు మన వాళ్ళకి చెప్పి రండి అంటుంది సుమిత్ర. సుమిత్ర గారు కౌసల్య గారు వేరు వేరు గదుల్లో చెప్తారు. ఒకే మాటలు కాబట్టి ఒకేసారి చెప్తున్నాను. అందరికీ ఒక మాట, తారా గగన్లు ఇద్దరూ మేడ మీద నిద్రపోతారు, ఎవరూ పైకి వెళ్ళకండి అంటుంది సుమిత్ర కౌసల్య.
అందరూ మౌనంగా ఉంటారు ఆశ్చర్యంగా చూస్తూ. ఎక్కువగా ఆలోచించకండి, అనుకోని పరిస్థితుల్లో పెళ్లి జరిగింది కదా, ఇద్దరూ సర్దుకోవడానికి కాస్త సమయం ఏకాంతం ఇవ్వాలి మనం వాళ్ళకి. ఆలస్యం అమృతం విషం అంటారు కదా, అందుకే ఇలా. మా మీద నమ్మకం ఉంచండి, వాళ్ళిద్దరి నానమ్మ అమ్మమ్మలుగా ఆలోచించి చేస్తున్నాం, ఇక నిద్రపోండి అని చెప్పి సుమిత్ర కౌసల్య గారు ఇద్దరూ బయటకొచ్చి పని అయిపోయింది అని చెప్పుకొని కౌసల్య గారు లోపలికి వెళ్ళిపోయాక సుమిత్ర గారు ఫ్రెష్ అయి వచ్చిన గగన్ చేతిలో భోజనం ప్లేట్ పెట్టి, ఇదిగో తారా కూడా ఏమీ తినలేదు, తినమంటే ఆకలి లేదంటూ మా మాట వినటం లేదు, అందుకే ఇంకా నీ పెళ్ళానికి నువ్వే తినిపించుకో, అలాగే నువ్వు కూడా తిను, మీ ఇద్దరు చేసిన పనులకి ఉదయం నుంచి మా పరిస్థితి దారుణంగా మారిపోయింది, ఇంకా నిద్రపోవాలి, అలాగే క్రింద గదులన్నీ మాకు సరిపోయాయి, మేడ మీదకి వచ్చే ఓపిక ఎవరికీ లేదు, తారా ఒంటరిగా ఉంటే భయపడుతుందేమో, తనతోనే రాత్రికి పడుకో. నాని తనతోనా అన్నాడు గగన్. ఆ ఏంటి ఎప్పుడు పడుకోనట్లు, ఇప్పుడు నీ పెళ్ళాంతోనే పడుకోమంటున్నాను కదా, వెళ్ళు, ఇంకా మాట్లాడుకు పో వెళ్ళు అంది సుమిత్ర. సరే అని అనుకుని గగన్ తారా గదికెళ్తాడు. కానీ తారా పడుకుని ఉండడంతో తన పక్కకి వెళ్ళి పడుకొని బెడ్షీట్ కప్పి తను చూస్తూ ఉంటాడు. కానీ తినకుండా పడుకోవడంతో తారా సరిగా నిద్రపోకుండా అటూ ఇటూ తిరగడంతో గగన్ తారని లేపడానికి చేతిపై చేయి వేసేసరికి ఉలిక్కిపడి లేచి గగన్ చూసి కూర్చుంటుంది. గగన్ ప్లేట్ తీసుకుని తినిపిస్తే ఒక ముద్ద తిని ఇంకొకటి తినిపించడానికి నోటి దగ్గర పెడితే తినకుండా గగన్ నోటి వైపు గగన్ చేతిని పెట్టి, మీరు తినండి గగన్ గారు అని మెల్లగా అంటుంది. గగన్ తినకుండా తారకి పెడదామని చూస్తే తార నోరు తెరవకుండా గగన్నే చూస్తుంది. ఇంకా తార వినదని అర్థమై తను కూడా తిని తనకు తినిపిస్తూ గగన్ కూడా తింటూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.